ప్రతి ఒక్కరికి అక్షరాస్యత ఎంత అవసరమో లీగల్ లిటరసీ అవసరమని Chief Legal Aid Defence Counsel భీమార్జున్ రెడ్డి తెలిపారు. న్యాయ చట్టాలపై అవగాహన కలిగి ఉండడం ద్వారా సరైన న్యాయం పొందవచ్చన్నారు.
విశ్వ మానవ ఆరోగ్య రక్షణ చట్టాలపై అవగాహన దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్ర ఆసుపత్రిలో Chief Legal Aid Defence Counsel భీమార్జున్ రెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి ఒక్కరికి అక్షరాస్యత ఎంత అవసరమో లీగల్ లిటరసీ అంటే చట్టాలపై అవగాహన కూడా అంతే అవసరమని, చట్టాలపై అవగాహన కలిగి ఉంటేనే మనిషి ఆత్మగౌరవంతో సమాజంలో తలెత్తుకొని అందరితో సమానంగా తమ హక్కులను కాపాడుకుంటూ అన్యాయానికి గురికాకుండా బ్రతకగలుగుతారని అన్నారు. దీనికోసమే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ పనిచేస్తుందని, అథారిటీ సేవలను వినియోగించుకోవాలని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రి ఇన్ఛార్జి సూపరింటెండెంట్ డాక్టర్ నగేష్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఒక హక్కుగా మన భారత రాజ్యాంగం పీఠికలో ఉందని, దీనికి అనుగుణంగానే పల్లె దవాఖానాలు, బస్తీ దవాఖానాలు, సబ్ సెంటర్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్స్తో పాటు జిల్లా ఆసుపత్రులు ఏర్పాటు చేసి డాక్టర్లు, నర్సులు, ఏఎన్ఎంలతో పాటు ఆశా కార్యకర్తల ద్వారా ప్రజలందరికీ ఆరోగ్యాన్ని ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలిపారు. జిల్లా మాస్ మీడియా అధికారి డాక్టర్ తిరుపతిరావు మాట్లాడుతూ, క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్, గర్భవిచ్ఛిత్తి యాక్ట్, గర్భస్థ పిండ లింగ నిర్ధారణ నిషేధ చట్టం, బాల్య వివాహాల నిషేధ చట్టం, సిఓటీపీ చట్టాల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రిలోని డాక్టర్లు, సిబ్బంది, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు.